कि नरेंद्र मोदी जी अदानी को अरेस्ट नहीं कर सकते हैं। कैपेबिलिटी नहीं है हिंदुस्तान के प्रधानमंत्री की कि वो अदानी जी को अरेस्ट करें, क्योंकि जिस दिन उन्होंने अदानी जी को अरेस्ट किया उस दिन वो भी जाएंगे।
మల్టీ బిలియనియర్ అదానీ చుట్టూ మరో ఉచ్చు బిగుస్తోంది. ఆర్థిక నేరాల కేసులో ఆయన అరెస్ట్కు అమెరికాలో వారెంట్ జారీ అయింది. సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం వేల కోట్లు లంచాలు వెదజల్లినట్లు అదానీపై ఆరోపణ. ఈ ఎపిసోడ్లో వైఎస్ జగన్ పేరుండడం మరో ట్విస్ట్. ఇండియాలో సోలార్ ప్రాజెక్ట్, అమెరికాలో ఫండ్స్ వసూలు, నో రూల్స్, అంతా మ్యానిపులేషన్. బిగ్ స్కెచ్ వేసి అడ్డంగా బుక్ అయిన గౌతమ్ అదానీ. ఈసారి గౌతమ్ అదానీ అరెస్ట్ తప్పదా? మధ్యలో జగన్ సర్కార్ పేరెందుకు వచ్చింది? వేల కోట్ల లంచాలు మేసిందెవరు? adani group అధినేత గౌతమ్ అదానీ ఈసారి పెద్ద సూప్లోనే చిక్కుకున్నారు. కేవలం ఆరోపణలు కాదు, అమెరికాలో ఏకంగా కేసే నమోదైంది. అమెరికన్లను మోసం చేసినందుకు బ్రూక్లిన్లోని ఫెడరల్ కోర్టు అదానీపై అభియోగాలు మోపింది. New York Eastern District attorney Brian Peace ఆదేశాల మేరకు మొత్తం ఐదు అభియోగాలతో అదానీ సహా ఏడుగురిపై కేసులు నమోదయ్యాయి. ఇందులో గౌతమ్ అదానీ మేనల్లుడు సాగర్ అదానీ కూడా ఉన్నారు. భారత్లో భారీ సోలార్ ప్రాజెక్టును దక్కించుకునేందుకు గౌతమ్ అదానీ భారీగా లంచాలు ఇచ్చారు. భారతీయ అధికారులకు దాదాపు రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు, మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లకు పైగా వెదజల్లారు. మన దేశంలో ప్రాజెక్టు కోసం మన దేశపు అధికారులకు లంచాలు మేపితే అమెరికా మధ్యలో ఎందుకు దూరింది అన్న సందేహం వస్తుంది కదా. అక్కడే ఉంది అసలు కథంతా. మన దగ్గర వస్తున్న ప్రాజెక్టును చూపి అమెరికాలో ఇన్వెస్టర్ల నుంచి డబ్బులు వసూలు చేశారు అదానీ. దాదాపు రెండు బిలియన్ డాలర్లు రెండు సిండికేట్ల నుంచి రాబట్టారు. ఇక అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు ఇచ్చిన భరోసాను చూపించి అమెరికా సహా పలు దేశాల్లో ఇన్వెస్టర్ల నుంచి బిలియన్ డాలర్ల విలువైన బాండ్లను రిలీజ్ చేసేందుకు స్కెచ్ వేశారు అదానీ. ఆ డబ్బును ఇక్కడ లంచాలుగా మేపారు. ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ ఉల్లంఘన జరిగినట్లు అమెరికా సంస్థలు చెబుతున్నాయి. ఇది అక్కడ తీవ్రమైన నేరం. గౌతమ్ అదానీ మేనల్లుడు సాగర్ అదానీ ఫోన్ను గతంలో అమెరికా పోలీసులు సీజ్ చేశారు. అందులో ఈ మొత్తం కేసుకు సంబంధించి కీలక ఆధారాలు ఉన్నట్లు తెలుస్తోంది. అవే గౌతమ్ అదానీ మెడకు ఉచ్చు బిగించొచ్చన్న అనుమానాలు ఉన్నాయి. సంచలనమైన విషయం, ఈ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వ పాత్ర ఉన్నట్లు కూడా తెలుస్తోంది.
అదానీ మొత్తం దేశంలో వెదజల్లిన రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లలో అధిక భాగం అంటే పదిహేడు వందల యాభై కోట్లు ఏపీలోనే ముట్టజెప్పినట్లు సమాచారం. గత ప్రభుత్వంతో అదానీ సంస్థలకు ఏపీ ప్రభుత్వానికి మధ్య ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ కొనుగోలుకు ఒప్పందం కుదిరింది. gautam adani స్వయంగా వచ్చి ముఖ్యమంత్రి జగన్ను కలిశారు. అమెరికా కోర్టు అభియోగాల్లో ఫారిన్ అఫీషియల్ అని ఉంది. ఆ ఫారిన్ అఫీషియల్ ఏపీకి చెందిన వ్యక్తే అని స్పష్టంగా పేర్కొంది. దీంతో ఆ ఫారిన్ అఫీషియల్ ఎవరు అన్నది ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. ప్రభుత్వంలో అత్యంత కీలకమైన వ్యక్తి అయి ఉంటాడని అనుమానాలు ఉన్నాయి. తాము ఎలాంటి తప్పుడు పనులు చేయలేదని adani group స్పందించింది. దీనిపై న్యాయపరంగానే ముందుకెళ్తామని తెలిపింది. అయితే ప్రతిపక్షాలు మాత్రం ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాయి. ఆర్థిక అరాచకాలకు పాల్పడుతున్న అదానీ వెనుక నరేంద్ర మోడీ ఉన్నారని ఆరోపించారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ.
तो शुरुआत वहां से है, अदानी जी को अरेस्ट कीजिए, उनका इंटेरोगेशन कीजिए और फिर जो भी इसमें इन्वॉल्व है पकड़िए। और एंड में मैं आपको बता रहा हूं, नरेंद्र मोदी जी का नाम निकलेगा, क्योंकि बीजेपी की पूरी की पूरी फंडिंग, पूरा फंडिंग स्ट्रक्चर इस व्यक्ति के हाथ में है। इसीलिए प्रधानमंत्री चाहें भी कुछ नहीं कर सकते। एक प्रकार से अदानी जी ने हिंदुस्तान को हाईजैक कर लिया है। हिंदुस्तान अदानी जी के ग्रिप में है, इसलिए उनके हिंदुस्तान के एयरपोर्ट्स, पोर्ट्स, डिफेंस इंडस्ट्री, ये पार्टनरशिप है।
అదానీని ఎందుకు అరెస్ట్ చేయడం లేదని నిలదీశారు. అదానీని అరెస్ట్ చేస్తే ఆ వెనకే ప్రధాని మోడీ కూడా జైలుకు వెళ్లాల్సి ఉంటుందన్నారు. అదానీ వెనుక ఎవరున్నారో దేశం మొత్తానికి తెలుసన్నారు రాహుల్.
एक तरफ नरेंद्र मोदी जी और एक तरफ अदानी जी। और मैं आपको यहां कह रहा हूं कि नरेंद्र मोदी जी अदानी को अरेस्ट नहीं कर सकते हैं। कैपेबिलिटी नहीं है हिंदुस्तान के प्रधानमंत्री की कि वो अदानी जी को अरेस्ट करें, क्योंकि जिस दिन उन्होंने अदानी जी को अरेस्ट किया उस दिन वो भी जाएंगे।
మిగిలిన పార్టీలు కూడా బీజేపీపై దాడిని తీవ్రతరం చేశాయి. అయితే బీజేపీ మాత్రం ఈ కుంభకోణం జరిగిన రాష్ట్రాల్లో తమ ప్రభుత్వాలు అధికారంలో లేవని అంటున్నాయి. ఏపీ, తమిళనాడు, ఒడిశాల్లో అప్పుడు బీజేపీయేతర ప్రభుత్వాలు ఉన్నాయని, ఈ లంచాలతో తమకు సంబంధం లేదని వాదిస్తోంది బీజేపీ. నెక్స్ట్ ఏం జరగబోతోంది? అదానీని అరెస్ట్ చేస్తారా? ట్రంప్ ఏం చేయబోతున్నారు? మోడీ మరోసారి అదానీని కాపాడతారా? అదానీపై నమోదైన అభియోగాలు మామూలువి కాదు, చాలా తీవ్రమైనవి. దానిపై బైడెన్ సర్కార్ విచారణ జరుపుతోంది. తర్వాత వచ్చే ట్రంప్ సర్కార్ ఎలా ముందుకెళుతుందో చూడాల్సి ఉంది. అమెరికాలో వేల కోట్ల పెట్టుబడులు పెట్టి పదిహేను వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తారని అదానీ గతంలో ప్రకటించారు. కోర్టులో విచారణ జరిగి అదానీ దోషి అని తేలితే మాత్రం ఆయన్ను అరెస్ట్ చేయక తప్పదు. భారత్ అమెరికా మధ్య నేరస్తుల అప్పగింత ఒప్పందం ఉంది. అమెరికా ఒత్తిడి చేస్తే అదానీని అప్పగించాల్సి రావచ్చు. ట్రంప్ మోడీ మధ్య టర్మ్స్ బాగున్నాయి. ఒకవేళ మోడీ సాయంతో అదానీ అక్కడి నుంచి తప్పించుకుంటారేమో చూడాల్సి ఉంది.
రాబోయే రోజుల్లో ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందోనన్న ఆసక్తి నెలకొంది. దేశంలో చాలా మంది మాత్రం ఏదో ఓ అస్త్రం ప్రయోగించి అదానీ తప్పించుకుంటారని భావిస్తున్నారు. గతంలో హిండెన్బర్గ్ రిపోర్ట్ ప్రకంపనల నుంచి అదానీ సేఫ్గా బయటపడ్డారు. ఈసారి కూడా అలాంటి ఎత్తేమైనా వేస్తారేమో చూడాలి.